అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. మనలో చాలామందికి vinayaka chavithi చాలా స్పెషల్ అయిన ఒక పండగ. అలానే వినాయకుడికి ఇష్టమైన మోదకాలు చేయకుండా అసలు వినాయక చవితియే అవ్వదు. ఈ రోజు నేను సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే modak recipe చూపించబోతున్నాను. వీటిని మనం ఈ రోజు అరటిపండు మరియు గోధుమ పిండితో చేసుకోబోతున్నాం. సో రండి వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి బాగా పండిన అరటిపండు ఒకటి తీసుకొని తోలు తీసి రఫ్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఒకవేళ మీరు చిన్న అరటిపండు తీసుకుంటున్నట్లయితే 2 అరటిపళ్ళు తీసుకోండి. ముందుగా అరటిపండుని ఫోర్క్ యూస్ చేసి మెదుపుతున్నాను. దీంతో అయితే కాస్త ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత అరకప్పు బెల్లం పొడి వేసుకొని అరటిపండు గుజ్జుతో కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ బెల్లం పొడి ఈ మధ్య సూపర్ మార్కెట్స్లోనూ కిరాణా షాప్స్లోనూ ఈజీగా దొరుకుతుంది. సో మీరు ఈజీగా తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత అరకప్ ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి, 1 టీ స్పూన్ ఏలక్కాయ పొడి, కొన్ని తరిగిన జీడిపప్పులు వేసి కలుపుకోవాలి. ఇందులోకి నేను 1 కప్ గోధుమ పిండి వేస్తున్నాను. ఇది 250 కప్ మెజర్మెంట్లో తీసుకున్నాను. ఈ రెసిపీకి అరకప్ వరకు సన్నటి అటుకులు తీసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అటుకుల పొడి కూడా వేస్తున్నాను. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీ చేతితో ఇలా చపాతీ పిండి కలుపుతున్నట్టు కలుపుకోవాలి. అరటిపండులో ఉండే మాయిశ్చర్ సరిపోతుంది. చూడండి, మనకి పిండి బాగా వచ్చేసింది. ఇలా ఉంటే సరిపోతుంది. లాస్ట్గా అర టీ స్పూన్ నెయ్యి వేసి పిండి చుట్టూ రాసుకోవాలి. నా దగ్గర మోదకం చేసుకునే మోల్డ్ ఉంది. సో నేను వీటిని కొద్దిగా నెయ్యితో గ్రీస్ చేస్తున్నాను. చూడండి, మోల్డ్ని నెయ్యితో బాగా నీట్గా గ్రీస్ చేశాను. అన్ని సైడ్స్ కూడా కోట్ అయ్యేట్టు చూసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా మోదక్ మిశ్రమంని తీసుకొని మోల్డ్లో పెట్టుకోవాలి. మోల్డ్ క్లోజ్ చేసుకుని మోల్డ్కి తగ్గట్టు షేప్ చేసుకోవాలి. ఇదే విధంగా మోదక్స్ అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. మోదకాల్ని ఉడికించుకోవడానికి ఇక్కడ నేను స్టీమింగ్ ట్రేని నెయ్యితో గ్రీస్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే నూనెతో కూడా గ్రీస్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేసి పెట్టుకున్న మోదకాల్ని స్టీమింగ్ ట్రేలో పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్టీమర్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. ట్రేని స్టీమర్లో పెట్టుకొని మూత పెట్టి మోదకాల్ని ఆవిరి పైన 10 నిమిషాలు ఉడకనివ్వాలి.
10 నిమిషాలు అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్కసారి మోదకాల్ని చెక్ చేసుకోండి. వా, అసలు చూడండి మోదక్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో. ఈ వినాయక చవితికి వీటిని మీరు నిమిషాల్లోనే చేసుకోవచ్చు. ఈ మోదక్స్ చేసుకునే మోల్డ్ వేరువేరు సైజులో ఉంటాయండి. మీరు వీటిని ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ మోదకాలు మనం ఎప్పుడూ చేసుకునే మోదకాల కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. నేను ఇదివరకు చాలా kudumulu recipes చేశానండి. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వాటిని కూడా ట్రై చేయండి. ఈ వినాయక చవితికి ఈ స్పెషల్ మోదక్స్ని మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.